అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మొన్న సెలవులకైతే వెళ్ళాను కదా, అక్కడ తీసిన వ్లాగ్ అయితే ఇది. చుట్టూ మా అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ కూడా ఇలా మొక్కలు అనేవి ఉంటాయండి, పువ్వులు. ఇంకా దేవుడికి పువ్వులు అయితే ఇంకా ఏరలేదు, దీపారాధన అనేది ఇంకా మా అమ్మ ఇంక చేయలేదు కాబట్టి ఇంక ఉన్నాయి పువ్వులు అనేవి. అందుకే నేను వీడియో క్లిప్ అనేది తీస్తున్నాను. చాలా అందంగా ఉంటుందండి బయటకు వస్తే చాలు. అంటే ప్లేస్ కూడా ఓపెన్ ప్లేస్ కదా, మా ఇంటికి ముందే మా ఇంటి దగ్గర నుంచి కనిపిస్తే వచ్చే ట్రైన్లు వెళ్ళే ట్రైన్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఆ ట్రైన్ ట్రాక్ వెనకతలు కూడా టేకు చెట్లతో చుట్టూ చాలా బాగుంటుందండి. ఎంత సమ్మర్లోనైనా వేడి అనిపించదు, చల్లగా ఉంటుంది కూడా. అదే మన సిటీలోనైతే కొంచెం ఫ్యాన్ లేకపోతే అస్సలు ఉండలేం కదా. ఇక్కడైతే అలా కాదు, అందరూ మొక్కలు ఉడుచుకుంటారు, ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. అందులోనే మా నాన్నకి మొక్కలు అంటే చాలా చాలా పిచ్చి, మరి ఇంకా మామూలు కాదు. డ్యూటీ నుంచి రాగానే మొక్కల పనే చేసుకుంటారు అనమాట, అంత పిచ్చి. ఇక్కడైతే దానిమ్మ చెట్టు ఊడిచారు కదా, తులసమ్మ దగ్గరే ఉంటుందండి దానిమ్మ చెట్టు ఉడిచారు. దానికే ఒక కాకరపాదు కూడా ఉన్నది. ఇంకా బీరకాయలు మొక్కలు, బెండకాయ మొక్కలు, వంకాయ మొక్కలు అన్నీ మా నాన్నలు అయితే ఉడుస్తారు. ఇప్పుడైతే ఇంకా అలాగే వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తారు. అందుకే అవన్నీ కూడా గడ్డి అవన్నీ పీకేసి మొత్తం కిందనైతే ఓపెన్ ప్లేస్ అనేది ఉంచారు. పువ్వులు అయితే ఏరుతున్నది కదా మా అమ్మ అని నేను కూడా అలా వీడియో తీసి నేనైతే పువ్వులు అయితే వేరుతున్నానండి. చుట్టూ కూడా మా అమ్మ పువ్వులు ఏరకముందే నేను తీసానండి ఈ వీడియో అనేది. ఎందుకంటే పువ్వులు అనేవి నిండుగా ఉన్నాయి, బాగుంటుందన్నమాట. ఉదయాన్నే లేచి నిండుగా పువ్వులు చూస్తే చాలా హ్యాపీగా ఉన్నట్లుగా ఉంటుంది. అసలు ఒక్క పువ్వు కూడా కొనుక్కోక్కర్లేదు వీళ్ళైతే. అదే నేనైతే మా ఇంట్లో 2 మొక్కలు ఉడిసానండి మందారం చెట్లు, కానీ ఒక్క పువ్వు ఉండదు. పువ్వులు ఎందుకలండి, మొగ్గలే ఉండవు అసలు, తీసిస్తారు అవి, ఎప్పుడు తీసేస్తారో కూడా తెలీదు, అలా ఏరేస్తారు. ఈ కలర్ ఒకటి బాగుంది కదా మందారం పువ్వు. మందారం మొక్కలు అయితే ఎన్ని ఉడిసిందో మా అమ్మ అయితే. మా నాన్నకి చెప్పాను కదా మొక్కలు అంటే చాలా ఇష్టం అని. ఎక్కడైనా మందారం చెట్టు ఏదైనా గుడికి కానీ ఎక్కడికైనా వెళ్ళారనుకో, చిన్న కొమ్మైనా తెస్తే పెట్టేస్తారండి. వాళ్ళు నర్సరీకి వెళ్ళి తెచ్చి ఉడిసిన మొక్కలు అంటూ ఏం లేవు. అక్కడికి ఇక్కడికి వెళ్తుంటారు కదా, ఏదైనా ఎవరింటికైనా ఫంక్షన్లకు కానీ ఏదైనా ఎవరింటికైనా వెళ్తే అక్కడ ఏదైనా ఎవరు, మా నాన్నకి మాత్రం మొక్కలంటే ఇంట్రెస్ట్ కదా, ఏదైనా మొక్క బాగుంది అని అనుకుంటే దాని చిన్న కొమ్మ తెచ్చి పెట్టేసినా బతికేస్తుంది, అంత బాగుంటాయి అన్నమాట. ఇక్కడ చిన్న మిరపకాయలు మొక్కలు, అలాగే తోటకూర మొక్కలు అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇంక చూడాలి, ప్రతి ఒక్కరు కూడా అన్ని మొక్కలు కూడా ఊడ్చుకుంటారు, బాగుంటుందన్నమాట. బయట ప్లేస్ ఉంటే ఏదైనా ఎన్ని మొక్కలైనా ఎంతైనా ఉడుచుకోవచ్చండి. ఇంత పెద్ద ప్లేస్ ఉంటే. ఇంకా ప్లేస్ లేకపోతే ఇంకేం చెప్పలేము. ఇంకెన్ని రోజులు అండి, ఇంకొక మహా అయితే ఒక 3 సంవత్సరాలు మా నాన్న రిటైర్ అయిపోతే ఇంక ఇల్లు ఉండదు కదా, వేరే ఇల్లు ఏదో అదే కట్టుకోవడము ఏదో జరుగుద్ది. ఇంకా అప్పుడైతే చూడాలి ఇంకా ఎంత పెద్ద ప్లేస్ ఉంటుందా లేదా అనేది ఇంకా తెలియదు. మొక్కలకన్నా ప్రత్యేకంగా మా నాన్న అయితే మాత్రం మొక్కలు లేకపోతే అసలు అతనికి తోచదు కాబట్టి ఏదో మొక్కలు ఉడుస్తారు.
ఇక్కడ కనకాంబరాల్లో వేసి కొడతాం కదండి మొరము, ఎంతమంది తెలుసు అనేది నాకు కామెంట్ చేయండి. మా సైడ్ అయితే మాత్రం మొరము అని అంటారు. అది కనకాంబరాలు వేసి కడితే ఎక్సలెంట్గా మంచి స్మెల్ వస్తుంది కదా. అలాగే మల్లె పువ్వులు మొన్న నేను వీడియోలో చూపించాను కదండి మొక్కలు, అవేనండి. ఇంకా ముందు ఇంకా వెనక వైపు కూడా ఉన్నాయి మల్లె చెట్లు. అలాగే ఇది గోరింటాకు చెట్టు అండి, చాలా బాగా పండుద్ది. ఇలా పెడితే అలా చాలు, చాలా బాగా పండుద్ది, ఎక్కువసేపు ఉంచక్కర్లేదు. ఇది కూడా చాలా సంవత్సరాలు అవుతుందండి పెట్టి మొక్కలన్నీ కూడాను. ఈ రీసెంట్గా పెట్టినవంటూ ఇగోండి మందారం మొక్క ఒకటి, అవి ఇంకా జామ చెట్లు, సీతాఫలం చెట్టు, మునగ చెట్టు, ఇంక నిమ్మకాయ చెట్టు, ఇంక చెప్పాలంటే ఇంకా అవి కాదు ఇవి కాదు, మొత్తం చుట్టూ పచ్చదనమే. అయితే ఇవన్నీ మొక్కలన్నీ ఇలా అయితే ఉంటాయండి. చాలా బాగుంటుంది ఇలాగ ఉంటే కదా ఎవరికైనా సరే. ఎంత ప్లేస్ ఉంటే ఉడుచుకోవడంలో, మన సిటీలోనే ఎంత ప్లేస్ ఉంటే అసలు ఉంచుతామా చెప్పండి. ఏదైనా ఒక ఇల్లు కట్టేద్దామా, లేదంటే కట్టేసి ఎవరికైనా రెంట్కి ఇచ్చేద్దామా అనిపిస్తుంది. కానీ ఇలా పల్లెటూరులో ఇలాంటి ఇల్లులు ఉంటే ఇంకా ఎంత ప్లేస్ ఇంకా ఉంటే ఇంకా చెప్తారా చెప్పండి. ఇలా మొక్కలనే ఉడుచుకుంటారు, కాయగూరలుగానే ఉడుచుకుంటే వాళ్ళకి బాగుంటుంది వాళ్ళకి కూడా. అయితే ఇది మా నాన్న డ్యూటీకి వెళ్ళారు కదా, ఎవరో ఇచ్చారంట ఈ కూర. ఇది శాసరేస్ కూర అండి. ఇది ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. విలేజ్లో ఉన్న వాళ్ళకి, అదే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి చాలా మందికి, మన శ్రీకాకుళం సైడ్ ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ కూర అనేది ఇప్పుడే దొరుకుద్దండి, వర్షాలు పడుతున్నప్పుడే. అది కూడా పొలాల గట్టుల్లో ఉంటుంది, కొంచెం చూసుకొని తెచ్చుకోండి. మా అమ్మకి ఎలాగా షుగర్ కదా, అయితే ఎవరో మా నాన్నకంటే ఇచ్చారంట, ఏరేసి ఇలా పట్టుకొని వెళ్ళు మళ్ళీ బాగుంటుంది షుగర్ పేషెంట్లకనని. అయితే మా నాన్న అనేది అది పట్టుకొని వచ్చారు. పట్టుకొని వస్తే ఇంకా అది చేయడం అనేది కొంచెం ప్రాసెస్ పని అండి. అంటే అది మట్టి ఉంటుంది కదా ఎక్కువగా, అదంతా నీట్గా తీయాలన్నమాట. టైం అయితే పడుతుంది. కానీ ఇది లైట్గా ఎలా ఉంటుందంటే కాకరకాయ చేదులా ఉంటుంది. అయితే మనిషి చెయ్యి వేసుకొని ఏరుతున్నాం కదా. ఇక్కడ నా కొడుకు చూడండి అపరిచితుడిలాగా అలా వేసేసుకొని ఆడ ఆడుతున్నాడు అక్కడ. చూడండి ఇవన్నీ దూస్తే, ఆ ఆకంతా దూస్తే ఇంత వచ్చింది మట్టి చూడండి. ఇంకా ఇది ఏరుతున్నప్పుడే ఎంత మట్టి వచ్చింది కదా, ఇంకా అవన్నీ కడిగితే ఇంకా ఎక్కువ వస్తుంది. కానీ చాలా బాగా కడగాలి. కడగపోయామంటే ఇసుక ఇసుకలాగే ఉంటుందండి చాలా. అంటే ఒక దగ్గర ఒక 6-7 సార్లు అయినా కానీ ఎక్కువ వాటర్ వేసి కడగాలి. కడిగితేనే దాంట్లో ఉన్న ఇసుక మట్టి అంతా వదిలిపోద్ది. కానీ టేస్ట్ అనేది బాగుంటుందండి. అప్పట్లోనే వండేవాళ్ళు అందరికీ తెలిసే ఉంటుంది నాకు తెలిసి. ఎవరైనా సరే ఇది తిని టేస్ట్ ఎవరైనా చేసి ఉంటే నాకు మాత్రం కామెంట్ చేయండి. ఇక్కడైతే మా అమ్మ వండుతుంది కదా, చాలా సంవత్సరాలు అయిపోయింది తెచ్చి. అంటే ఎప్పటికప్పుడు తెస్తుంటారు కానీ నేను వెళ్ళిన నా పెళ్ళయిన తర్వాత నేను వెళ్ళిన టైంకి ఇదే ఫస్ట్ టైం అన్నమాట తెచ్చి వండడము.
ఇక్కడ ఏంటంటే కుక్కర్లో పెట్టేసింది మా అమ్మ. ఒక 2 రిజల్లు వచ్చాక కుక్కర్లోన ఆకు అయితే మెత్తగా మెదుపుకోవాలి. మెదుపుకున్నాక చింతపండు కూడా నానపెట్టుకున్నాము. చింతపండు నానపెట్టుకొని అది అనేది పప్పు, ఇది ఇప్పుడు పప్పు ఏమి వేయకూడదు, నూకలు వేయాలండి. నూకలు వేపుకున్నాం కదా, వేపుకొని అవి మిక్సీ పట్టుకున్నాను. ఆ బియ్యము, సారీ, బియ్యం వేపుకొని మిక్సీ పట్టుకున్నాము. వరి నూక వేసుకుంటే నూక వేసుకొని పులుసు పెట్టుకుంటే బాగుంటుంది. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టానండి, మీరు అందరూ చూసే ఉంటారు. కాకపోతే ఇంకొంచెం వివరంగా చెప్పాలని నేను లాంగ్ వీడియో అనేది తీశాను. ఇప్పుడు ఈ నూకలు వేసుకోవాలి కదా, అది మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అనేది అది పప్పు గుత్తితో మెదిపేసాం కదండి. 2 ప్రెజర్లు వచ్చాక ఆగిపోయిన తర్వాత పోపు అయితే పెట్టుకుంది మా అమ్మ. పోపులోను కొంచెం అదే ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, తెల్లుల్లిపాయలు అవన్నీ వేసుకొని బాగా వేగిపోయినాక ఈ రుబ్బుకున్నది వేసేసుకొని దాంట్లోనే కొంచెం పులుపు వేసుకొని నూకలు వేసుకొని ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ తగినట్టుగా వేసుకొని బాగా ఉడకనిచ్చిస్తే చిక్కగా అయిపోద్ది. బాగుంటుందండి టేస్ట్ అనేది. అది కొంచెము వేడి వేడిగా ఉన్నప్పుడు వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది కదా అని మా బాబు తినిపిస్తున్నాను. ఇప్పుడున్న పిల్లలకి ఈ సాసెస్ కూరల టేస్ట్లు అవేవి తెలియవండి. అందుకనే నేనైతే మా అమ్మ ఎలాగా వండింది కదా తినిపించాను. లైట్గా సిరిసేది వస్తుంది, అయినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే మరి కాకరకాయ కూర కూడా అలాగే ఉంటుంది కదండి, హెల్త్కి మంచిది కాబట్టి ఇలాంటివన్నీ చేసుకొని తినడం వల్ల మంచిది. అది కూడా ఇప్పుడున్న సీజన్లోనే దొరుకుతుందండి, మాట మాటకైతే అది దొరకదు కాబట్టి ఎవరికైనా దొరికితే మాత్రం తెచ్చుకొని తినండి. ఎందుకంటే షుగర్ పేషెంట్లు ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి అది అనేది ఆ కూర అనేది సాయంత్రం అయితే సంధ్యాదీపం అయితే మా అమ్మ పెట్టుకుంటుంది. ఉదయం అయితే పువ్వులు వేరింది, దీపారాధన పెట్టుకున్నారు. కానీ నేను వీడియో తీయడం అవ్వలేదు. సాయంత్రం సంధ్యా సమయంలో ఇలా దీపం పెట్టుకుంటుంది. సంధ్యా సమయం అంటే 6 గంటలకల్లా పెట్టేస్తారు కాబట్టి ఇప్పుడు సమ్మర్ కదండి, అంతగా చీకటి అవ్వదు కాబట్టి ఇలా అనే దీపారాధన మా అమ్మ తులసమ్మ దగ్గర కూడా పెట్టుకుంది. అలాగే వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయ్యండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేసుకొని ప్లీజ్ సబ్స్క్రైబ్.